హాయ్ అండి, welcome to UG academy. నా పేరు ఉమా మహేష్. ఈరోజు పేపర్లో ఒక న్యూస్ వచ్చిందండి, దాని గురించి ఒకసారి చూద్దాం. G.O number 117 రద్దుతో కొత్త చిక్కులు, కొత్త మార్గదర్శకాలతో తలనొప్పి, భారీగా మిగులుతున్న టీచర్లు, పాఠశాల విలీనంతో తలలు పట్టుకున్న ఉపాధ్యాయులు. ఈ 117 జీవో రద్దు ద్వారా మన DSCకి అనేది ఎంత ఎఫెక్ట్ ఉంటుంది ఒకసారి చూద్దామండి. అయితే గవర్నమెంట్ ఈ జీవో రద్దు తర్వాత కొత్త సిస్టాన్ని తీసుకొచ్చిందండి. మొత్తంగా మూడు రకాల పాఠశాలలు ప్రధానంగా ఉంటాయండి. అవేంటంటే model primary, basic primary, foundation schools. ఇప్పుడున్న పాఠశాలలో మోడల్ ప్రైమరీగా 35% పాఠశాలలు మారుస్తారు. అలాగే బేసిక్ ప్రైమరీగా 35% పాఠశాలలు మారుస్తారు. మిగిలినవి ఫౌండేషన్ స్కూళ్ళు. అయితే ఈ మోడల్ ప్రైమరీ వల్ల ఎస్జిటి పోస్టులు పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ ప్రతి క్లాస్కి ఒక టీచర్ చొప్పున 5 టీచర్లు ఉంటారు. దీనివల్ల మనకి DSCకి కానీ రాబోయే తరాల్లో ఉపాధ్యాయ పోస్టులకు కానీ ఈ మోడల్ ప్రైమరీ వల్ల ప్లస్ కానీ మైనస్ లేదు. ఎక్కడంటే ప్రాబ్లం ఇక్కడ ఫౌండేషన్ స్కూల్లో ఒక టీచరే ఉంటారు. ఇక్కడేమో ఈ ఫౌండేషన్ స్కూల్ వల్ల మనకి ఉపాధ్యాయుల సంఖ్య అనేది తగ్గే అవకాశం ఉంది. అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సుమారు 10,000 టీచర్లు సర్ప్లస్లో ఉన్నారు. సుమారు 7,150 మంది ప్రైమరీ స్కూల్లో, 3,000 మంది హై స్కూల్లో టీచర్లు సర్ప్లస్ ఉన్నారు. ఇలాంటి టైంలో మెగా DSC నిర్వహిస్తారా, రాబోయే కాలంలో DSCలు ఉంటాయా లేవా అనేది చాలామందికి అనుమానం వస్తూ ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఈ జీవో వల్ల మన మెగా DSCకి ఏ విధమైన ఇబ్బంది లేదు. మన మెగా DSCలో పోస్టులు తగ్గడం కానీ పెరగడం కానీ ఉండదు. మెయిన్ తగ్గడం అయితే ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఆ పోస్ట్ అనౌన్స్ చేసింది కనుక అవైతే ఏ విధమైన ఎఫెక్ట్కి లోనవ్వండి. ఫ్యూచర్లో రాబోయే ఉపాధ్యాయుల భర్తీలో ఖచ్చితంగా మనకి ఎఫెక్ట్ పడుతుంది. అందువల్ల మీరు ఖచ్చితంగా ఇదే మీ యొక్క చివరి DSC అనేది మీరు చదవాల్సి ఉంటుంది. ప్రస్తుత తరుణంలో రోజు రోజుకు కూడా గవర్నమెంట్ స్కూల్లో పిల్లల నమోదు అనేది తగ్గుతూ ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా సర్ప్లస్లో ఉంటూ ఉన్నారు. ఈ DSCకి అయితే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మహా అయితే DSC అనేది లేట్ అవుతుంది. సో ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఏ విధమైన గందరగోళానికి గురి కాకుండా మంచిగా చదువుకోండి. ఇంకో DSC ఉంటుందని మాత్రం మనం చెప్పడం కష్టం. అందువల్ల అభ్యర్థులు DSC ఉంటుందా ఉండదా, 117 రద్దు వల్ల ఉపాధ్యాయులు తగ్గుతాయా అంటూ ఆలోచించడం మానేసి కేవలం మీరు మీ యొక్క ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా మీకు ఈ మెగా DSCలో ఉద్యోగం వస్తుంది. మీరు పాఠశాలలో ఇదే సంవత్సరం జాయిన్ అవుతారు.